जल्दी जल्दी पकड़। अरे ऊपर ऊपर, इधर मत लगा, इधर। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 మార్చి 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఒక నాలుగు వెహికల్స్ జగిత్యాల పంపించిన. రేపు ఒక బండి పోతుంది ఇక్కడికి వెళ్ళి, ఫోర్డ్ ఈకోస్పోర్ట్ 2015 కానీ 16 కానీ. ఈ బండ్ల విషయానికి వస్తే ఈ మూడు బండ్లు కూడా డీజిల్ బండ్లే. రెండేమో 1248 CC smart hybrid engine, లాస్ట్ది 1498 CC 6 speed gear box బండి. దాని టాప్ ఎండ్. రెండు ZDi ప్లస్లు ఉన్నాయి, ఒకటేమో VDI ఉంది. ఇది నాన్ ABS బండి. దీని ఫుల్ వీడియో నిన్న నేను యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసిన. ఈ బండి అమ్మకానికి ఉంది, ఇది చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే వీటితోటి కలిపి పెడుతున్నా. 17 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్, 5,25,000. యూట్యూబ్లో వీడియో చేసిన, అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు. ఈ బండి వచ్చేసి 2017 April manufacturing, May registration, थोड़ा నజిక, May registration, ZDi plus, Nexa blue colour, first owner, showroom reading ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. కస్టమర్ ధర 6 ల్యాక్స్ పైన చెప్పింది సార్, మర్చిపోయినా, ఫోన్లో ఉంది. దీని రేటు 6 లక్షల పైన ఉంది, మాట్లాడుకోవచ్చు. 17 manufacturing, 17 registration, Nexa blue colour, ZDi plus, top end model, push button వస్తుంది, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering. ఈ రెండిట్లలో సేమ్ ఇంజన్ ఉంటుంది, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. అది మాత్రం 1498 CC డీజిల్ ఇంజన్. అది ఇంజన్ హెవీ ఉంటుంది, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది దాంట్లో. ఈ బండిది నేను ఫుల్ వీడియో ఏం చేయలేదు సార్. ఇది ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. ఇదరా, ఇది చండీగఢ్ నెంబరు, హైదరాబాద్ ఢిల్లీది కాదు, చండీగఢ్ బండి ఇది. బండి మొత్తం ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, బంపర్ ఇడిచిపెట్టి. Left side apron okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. 6 లక్షల పైన ఉంది సార్, మాట్లాడుకోవచ్చు. అది ఫిగర్ ఫోన్లో ఉంది, నేను మర్చిపోయినా. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, అన్ని లక్ష లోపే తిరిగినాయి. डाल दे బానట్. అలాయ్ వీల్స్ వస్తే, ABS brake, four power windows, power steering, steering controllers, push button start వస్తుంది. 67,344 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, auto climate control AC, Android music system, navigation chip లేదు ఇందులో. 6 లక్షల పైన ఉంది సార్, మాట్లాడుకోవచ్చు. మారుతి Ciaz ZDi plus top end model, Delhi number, sorry, Chandigarh number, NOC invoice అన్నీ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి, Nexa blue colour, manual transmission, stepney seal tyre ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Nexa blue colour Maruti Ciaz బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా వస్తుంది. ఈ బండి ఏమో 1498 CC diesel engine. ఇది 2019 August manufacturing, October September registration ఉంది. డిక్కీలో చూసుకోరి, స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. వీల్ పాన జాకరాడ్ ఇప్పటివరకు వాడలేరు. 80,000 తిరిగింది సార్, షోరూమ్ ట్రాక్ ఉంది రీడింగ్. నెంబర్ ప్లేట్ కనబడితే అందుకే పైకి పెట్టిన.
వెనకాల టైర్లు 50% ఉన్నాయి, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, 1498 CC. Bonnet उठा इसका, బానట్ उठा. ఇంటీరియర్ ఎగ్దమ్ ఉంది. ఇది సేమ్ బండి హైదరాబాద్ వాళ్ళకి ఒకటి అమ్మిన నేను. బండికి దీనికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది. ఇది టేక్ వుడ్ టచింగ్ ఉంటుంది బండ్లే. కానీ ఇంజన్ మాత్రం 1498 ఇది. పుష్ బటన్ వచ్చింది. 84,095 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. రెండు రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Voice commanding, auto climate control AC, Android music system, navigation chip లేదు అందులో. ఈ బండి కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. మొత్తం నాలుగు ఐదు సియాజులు ఉన్నాయి. అందులో ఇప్పుడు నేను మూడు పెడుతున్నా, ఇంకొక రెండు నిన్న పెట్టినే ఉన్నాయి. అవి కావాలంటే కూడా ఎప్పుడు నేను మాట్లాడిస్తే వాళ్ళకన్నా. అప్రాన్లు original, front position original, bumper ఇడిచి పెట్టి బంపర్ రీప్లేస్ అయింది. రీప్లేస్ అయిందా? కాలే, బంపర్ రీప్లేస్ కాలే, ఒరిజినలే. లెఫ్ట్ సైడు, రైట్ సైడ్ రెండు అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఈ బానట్ పెయింట్ అయింది సార్. షోరూమ్ బానటే కానీ పెయింట్ చేసిర్రు, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. ABS brake ఉంది. ఇంజన్ సిల్ ఉంది, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. దాల్దే. ఈ మూడు బండ్లు కూడా అమ్మకానికి ఉన్నాయి సార్. కావాలంటే నా నెంబర్ కాల్ చేయరు. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ 98493 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.